హాయ్ అండి, నమస్తే. నేను మీ మహేశ్వరం ప్రాపర్టీస్ నుంచి మహేష్ యాదవ్. ఈరోజు మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఆనుకొని ఉన్న లేఅవుట్లో ప్లాట్ సేల్కు ఉందండి. ఇదంతా hundred feet road, Mansanpally to Maheshwaram వెళ్ళే road, main connectivity road. Srisailam హైవేకి బెంగళూరు హైవేకి మెయిన్ కనెక్టివిటీ రోడ్ అండి. ఒక మిడ్ పాయింట్ అనేది మన మన్సన్పల్లి విలేజ్ అండి. ఈ విలేజ్కి ఆనుకొని ఉన్న లేఅవుట్ అండి ఇది కనిపిస్తుంది. ఇదంతా అరవై ఫీట్ల రోడ్డు, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు చూసుకోవచ్చు. సిక్స్టీ ఫీట్ రోడ్ ఇది వెంచర్ ఒక మెయిన్ ఎంట్రన్స్ రోడ్ అండి. వెంచర్ ఒక main entrance road, R one zone అండి. డిటిసిపి అప్రూవ్డ్, క్లియర్ టైటిల్ అండి. ఇదంతా ఫుల్ బిజీ ఏరియా అండి. ప్రజెంట్ సిక్స్టీ ఫీట్ రోడ్ ఉందండి. మాస్టర్ ప్లాన్లో hundred feet road set back తీసే ఉందండి మనకు ఈ లేఅవుట్ కంప్లీట్గా. ఈ గేట్ వేసేంత వరకు hundred feet, present sixty feet ఉంది. బిజీ ఏరియా చూసుకోవచ్చండి. ఇదే ప్లాట్ అండి, సేల్కున్న ప్లాట్ ఇదే. Total two hundred plus two hundred four hundred square yards, west facing, thirty three feet road. Thirty three feet road తోటి వెస్ట్ ఫేసింగ్ ఉందండి. ఆ వెహికల్స్ వెళ్తుంది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ప్లాట్ కొనే ముందు మనము ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇంపార్టెంట్ అండి. దీనికి ట్రాన్స్పోర్టేషన్ చూస్తే మనకు hundred feet road main road ఉందండి. ఆ మెయిన్ రోడ్ నుంచి సెకండ్ ప్లాట్ అండి. ఇంకోటి మనకు థర్టీ మినిట్స్ డ్రైవ్లో గచ్చిబౌలి చేరుకోవచ్చండి. టెన్ కేఎం డిస్టెన్స్లో మనకు ఎయిర్పోర్ట్ ఉందండి. మనకు ఎయిట్ కేఎం డిస్టెన్స్లో మనకు రైల్వే స్టేషన్ ఉంది, తిమ్మాపూర్ రైల్వే స్టేషన్ ఉంది. ఇంకోటి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు హైవే, ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో శ్రీశైలం హైవే ఉందండి. మన ప్లాట్కి రోడ్ ఫెసిలిటీ అనేది చాలా చక్కగా ఉందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి సెకండ్ ప్లాట్ అంటే చూసుకోవచ్చు మనము. జస్ట్ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి సెకండ్ ప్లాటు. ఇప్పుడు రెడీ టు లివింగ్ ఉండొచ్చండి. హైట్లో ఉంటుంది plot. No buffer zone, no F T L అండి. క్లియర్ టైటిల్ అండి. D T C P final approval layout. Five hundred meter డిస్టెన్స్లో సెజ్ ఉంటుందండి ఈ ప్లాట్కి. ఇదంతా plot two hundred square yards plus two hundred four hundred red soil, హైట్లో ఉంటుంది ప్లాట్ కూడా. విలేజ్ పక్కనే, మన్సన్పల్లి విలేజ్ పక్కనే పక్కనే ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు మలబార్ గోల్డ్, విప్రో కంపెనీ ఉంది. ప్రజెంట్ రెంటల్ ఆదాయం విధంగా చాలా చక్కగా వస్తుందండి ఈ ఏరియాలో. లేఅవుట్లో చూసుకుంటే మనకు two forty two forty one plot, hundred feet road నుంచి జస్ట్ ఎల్ షేప్లో మనకు ప్లాట్ ఉందండి. Thank you for watching అండి. మరిన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్.